Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీ హృదయములను కలవరపడనీయకుడి. యోహాను సువార్త పద్నాలుగు ఒకటి. దేవుడు చెప్తున్నాడు, మీ హృదయం కలవరంలో ఉందా? మీ హృదయాన్ని మాత్రం కలవరపడనీయొద్దు అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ రోజున చిన్నలు, పెద్దలు, వృద్ధులు, యవ్వనులు అందరూ కూడా కలవరంతో నిండి ఉన్నారు. సమస్యలతో, ఆలోచనలతో సతమతం అవుతున్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, సంతోషించండి, మీరు కలవరమొద్దు. మరి కలవరిగిరి వైపు చూడండి, విశ్వాసం ఉంచండి అంటున్నాడు. ఒకవేళ మీకున్న సమస్యను బట్టి మీరు మీ హృదయం కలవరంతో నిండి ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట, కలవరపడనివ్వద్దు నీ హృదయాన్ని అంటున్నాడు. విశ్వాసం ఉంచుదాం. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం ఉన్న వారందరి జీవితాల్లో కలవరాన్ని తీసివేశావు, నీకు వందనాలు. వారి హృదయం నిబ్బరం కలిగినట్లు చేసావు, నీకు వందనాలు. మరి ఉద్యోగ విషయంలో, ఆర్థిక సమస్యలు, అప్పులు, పేదరికం, మానసిక ఒత్తిడి, ఎన్నో సమస్యలు బంధకాలు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించినందుకు వందనాలు. ఏసు నామంలో ప్రార్థించి నామే పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.